Welcome to S M Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శుక్రవారం ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురంలో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా అనంతపురంలో స్టాక్ చూసుకున్నట్లయితే లక్షా ముప్పై ఐదు వేలు స్టాక్ రావడం జరిగింది. ఇక ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకున్నట్టయితే మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల యాభై నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే సూపర్ టాప్ ఐదు వందల ముప్పై రూపాయలు వేశారు, ఫైవ్ థర్టీ రూపీస్. నిన్నటితో పోలిస్తే ఈరోజు మార్కెట్ అరవై డెబ్బై రూపాయలు తక్కువన. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ ధరలు ఉన్నాయి. ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.